Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ఆర్ఆర్బికి సంబంధించి టెక్నీషియన్ పోస్టులకు అయితే మనకి నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆన్లైన్ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయింది. సో చాలామందికి ఏంటంటే కొన్ని కామన్ డౌట్స్ అయితే ఉన్నాయండి. సో ఈ డౌట్స్ని క్లియర్ చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే కొత్తగా ఎవరైతే విజిట్ చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో కొన్ని కామన్ డౌట్స్ ఏంటంటే, నేను ఫైనల్ ఇయర్ చదువుతూ ఉన్నాను, ఇంకా రిజల్ట్స్ రాలేదు, ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను, ఈ పోస్టులకి అప్లై చేయొచ్చా? అండ్ సెకండ్ చూసుకుంటే క్వాలిఫికేషన్ రిలేటెడ్ అండి. సో టెక్నీషియన్ గ్రేడ్ వన్కి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, గ్రేడ్ త్రీకి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, నాకు ఈ టెన్ ప్లస్ టూ టెన్త్ ఉండి ఇంటర్మీడియట్ ఉంది, లేదా టెన్త్ ఉండి ఐటీఐ ఉంది, లేదా టెన్త్తో పాటు అప్రెంటిస్ ఉంది, ఎలిజిబుల్లా కాదా? అండ్ నెక్స్ట్ చూస్తే కనుక economically backward classes and E W S economically weaker section. So దీనికి కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. అండ్ ఈ డౌట్స్ని అండ్ నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఒక అప్లికేషన్ ఒక క్యాండిడేట్ రెండింటికి అప్లై చేయొచ్చా, లేదా ఓన్లీ ఒకటికే అప్లై చేయాలా, ఎలా అప్లై చేయాలి ఏంటనేది. సో ఈ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దామని వీడియో చేస్తున్నానండి. సో ఫస్ట్ డౌట్ వచ్చేసి, రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను, ఫైనల్ ఇయర్లో ఉన్నాను, అప్లై చేయొచ్చా? సో దీనికి వచ్చేసి డౌట్స్ క్లియర్ ఏంటంటే ఫ్రెండ్స్, సో మనం ఒకసారి నోటిఫికేషన్ కనుక ఓపెన్ చేసి చూస్తే కనుక ఫస్ట్ పేజ్ సెకండ్ పేజ్లో మనకైతే ఇచ్చారంటే ఒకసారి చూద్దాము. సో ఇది వచ్చేసి ఇక్కడ చూస్తే, candidates waiting for final results or prescribed educational or technical qualifications are not eligible to apply. So not eligible, ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, ఫైనల్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి not eligible. So మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను first question. And next qualification related doubts అయితే చూద్దామండి. సో నెక్స్ట్ చూస్తే కనుక మనకి నోటిఫికేషన్లో నైన్టీన్త్ పేజ్లో అయితే మనకి డీటెయిల్గా అయితే ఇచ్చారండి, ఒకసారి చూద్దాము. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే technician grade one signal, grade one అనేది ఓన్లీ ఒక కేటగిరీ పోస్ట్ మాత్రమే ఉంది గ్రేడ్ వన్లో. ఇందులో వచ్చేసి మనకి బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ఇన్ ఫిజిక్స్లో ఉండాలి, లేదా ఎలక్ట్రానిక్స్లో ఉండాలి, కంప్యూటర్ సైన్స్లో ఉండాలి, లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఉండాలి, ఇన్స్ట్రుమెంటేషన్లో ఉండాలి, ఏదైనా యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ ఆఫ్ సైన్స్లో ఉండాలి, లేదా B S C in a combination of any sub stream. So రెండు కలిపైనా ఉన్నా పర్వాలేదు, సపరేట్ ఉన్నా పర్వాలేదు, లేదా కాంబినేషన్ ఆఫ్ ఎనీ స్ట్రీమ్.
Of basics basic streams of physics, electronics, computer science, information technology, instrumentation from a recognized university institute. So bachelor సైన్స్లో ఈ కింద ఉన్నటువంటి స్ట్రీమ్లలో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ఉంటే కనుక మీరు ఎలిజిబుల్, లేదా three years diploma in engineering. So ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో అందులో ఏదేని సపరేట్ సపరేట్ ఉన్నా లేదా ఇక్కడ మనకి మెన్షన్ చేశాడు కదా combination of any stream. For example electrical అంటే ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ట్రిపుల్ ఈ అంటారు, ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రానిక్స్. సో ఇక్కడ సపరేట్ ఎలక్ట్రికల్ అంటే ఏం లేదు, బట్ ఎలక్ట్రానిక్స్ అయితే ఇచ్చాడు. సో ఇక్కడ ఎలక్ట్రానిక్స్ ఇచ్చాడు కదా. సో ఇలా మీరు కాంబినేషన్ ఉన్నా కూడా ఎలిజిబుల్ అనమాట, త్రీ ఇయర్స్ డిప్లొమా ఉన్నా. నెక్స్ట్ చూస్తే మనకి థర్డ్ది degree in engineering in the above basic streams or in combination of any of above basic streams. So friends, degree related, BTech related లేదా త్రీ ఇయర్స్ డిప్లొమా రిలేటెడ్ అయితే కనుక టెక్నీషియన్ గ్రేడ్ వన్ ఎలిజిబుల్ అండి, క్వాలిఫికేషన్ ఉంటే కనుక. సో ఈ స్ట్రీమ్స్లో ఏదైనా మీకు సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది grade one tech grade one signal related technician grade one signal. Next remaining పోస్టులు వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ. ఇవి వచ్చేసి చాలామందికి డౌట్ ఉన్నాయండి, అసలు మాకు ఐటీఐ ఉంటే సరిపోతుందా లేదా ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుందా? టెన్త్ ఉండి ఇంటర్మీడియట్ అండి, ఇంటర్మీడియట్ కూడా బైపీసీ ఎం ఇవన్నీ సరిపోవండి. ఇంటర్మీడియట్లో ఎంపీసీ ఉన్న వాళ్ళకి అది కూడా ఓన్లీ ఒక పోస్ట్ మాత్రమే ఎలిజిబుల్. అది వచ్చేసి ఇక్కడ మనకి కేటగిరీ నెంబర్ వచ్చేసి fifteen, technician grade three S and T. So ఇందులో మాత్రమే మీరు ఈ పోస్ట్కి మాత్రమే ఎవరైతే ఎంపీసీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నారో వాటికి ఎలిజిబుల్ అన్నమాట, ఓన్లీ ఈ ఒక్క పోస్ట్కి. సో ఇక్కడ చూస్తే ఇంకా matriculation or S S L C plus I T I certificate from recognized institutions. So tenth class ఉండి ఐటీఐ ఉన్నా ఎలిజిబుల్, అప్రెంటిస్ ఉన్నా ఎలిజిబుల్, లేదా ఇక్కడ ఇచ్చాడు చూడండి or ten plus two, tenth class పాటు ten plus two with physics and maths. So ఈ ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ ఓన్లీ ఎంపీసీలో మాత్రమే ఉంటాయండి. సో దీనికి మీరు ఎలిజిబుల్ అనమాట. సో ఇది డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. టెన్త్ ప్లస్ ట్వెల్త్ వచ్చేసి ఇంటర్మీడియట్ ఎంపీసీ ఉన్న వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్ అనమాట ఈ పోస్ట్కి. ఇంకా రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో ఏ పోస్ట్ చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ టెన్ ప్లస్ ఐటీఐ లేదా అప్రెంటిస్ చేసిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అనమాట. రిమైనింగ్ పోస్టులు ఏది తీసుకున్నా కూడా టెన్త్ క్లాస్ చేసి ఉండి matriculation or S S L C I T I from recognized university నుంచి ఐటీఐ ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తే కనుక apprentice course completed act apprentice apprentice చేసినా కూడా మీరు ఎలిజిబుల్ అనమాట. సో ఇవన్నీ ఆల్మోస్ట్ ఆ ఒక్కటి తప్పనించి మిగతాది ఏది తీసుకున్నా కూడా టెన్త్ చేసి ఉండి ఐటీఐ లేదా అప్రెంటిస్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. సో ఇది వచ్చేసి క్వాలిఫికేషన్ రిలేటెడ్ అండి. అండ్ ఏ జోన్ సెలెక్షన్ చేసుకోవాలి, దేనికి ఏ జోన్కి అప్లై చేసుకోవాలి, బెంగళూరు జోనా, చెన్నై జోనా, సికింద్రాబాద్ జోనా, లేదా నార్త్ ఇండియాలో బీహార్, సో అక్కడ అప్లై చేసుకోవాలా ఏంటనేది చాలామంది డౌట్ అడిగారండి. సో ఫ్రెండ్స్, జోన్ సెలెక్షన్ అనేది ఒకటి కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఎప్పుడు ఎలా ఉంటాయో డిసైడ్ చేయలేమండి. మ్యాక్సిమం ప్రీవియస్గా ఇంతకుముందు ఏంటంటే బెంగళూరు జోన్ చాలా తక్కువ ఉండేది. సో ఈ మధ్య ఏంటంటే బెంగళూరు జోన్ కూడా కట్ ఆఫ్ బాగా పెరిగిపోయింది. అదనమాట జోన్ సెలెక్షన్ అనేది. ఎప్పుడు మెరిట్ ఏ జోన్కి వచ్చా అనేది మనం చెప్పలేము. సో చాలామంది చెప్తూ ఉంటారు సైట్లో, సో ఈ జోన్కి అప్లై చేసుకోండి కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది. ఎవరు చెప్తారండి అది, ఎవరు చెప్పలేదు. ఫ్యూ ఫ్యూచర్ అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు కదా అది. సో అదనమాట మన లక్ ఏంటంటే మనం బాగా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్ కొట్టాలి, జాబ్ కొట్టాలి, అంతేగాని ఈ జోన్ తీసుకుంటే కట్ ఆఫ్ అనేది అది చెప్పలేమని డిసైడ్ చేయలేము. సో నార్త్ ఇండియాలో కూడా బీహార్ బీహార్ జోన్కి అక్కడ తక్కువ ఉంటుందని అంటారు. బట్ ప్రాక్టికల్గా అయితే అది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. సో అదనమాట. ఒకటేంటంటే మనం ఎగ్జామ్కి బ్రా బాగా ప్రిపేర్ అవ్వాలి, సో మంచి మార్క్స్ తెచ్చుకోవాలి ఈ యొక్క ఎగ్జామ్లో. సో అదే అనమాట మెయిన్ జోన్ సెలెక్షన్ అయితే నా యొక్క ఐడియా, నా యొక్క సజెషన్ అయితే అదే అనమాట. పర్టికులర్గా కానీ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేను. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఈ ఈబీఎస్ లేదా E B S and E B C certificate. So friends, ఇది వచ్చేసి మనకి నోటిఫికేషన్ నెంబర్ నైన్త్ పేజ్లో మనకి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ఒకసారి చూద్దాము. సో ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ సో ఇక్కడ ఇచ్చాడు చూడండి, economically backward classes. So candidates are those whose annual family income is less than fifty thousand. So ఎవరికైతే కనుక వారి యొక్క పేరెంట్స్ ఇన్కమ్ సంవత్సరానికి ఫిఫ్టీ థౌజండ్ కంటే తక్కువ ఉంటుందో వాళ్ళని ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కింద కన్సిడర్ చేస్తారు. సో దీనివల్ల యూజ్ ఏందయ్యా అంటే కనుక మనకేంటంటే ఈ యొక్క ఏదైతే మనం ఎగ్జామ్కి అటెండ్ అవుతామో దానికి మనకి ఫీజు అనేది రీఫండ్ చేస్తారనమాట. అంతకు మించి ఏం లేదండి. So any reservations exam job related reservations అయితే దీనికి ఏమీ అప్లికేబుల్ అవ్వవు. ఇక్కడైతే క్లారిటీగా మెన్షన్ చేశాడు. సో ఇక్కడ చూడండి, E B C and E W S are distinct categories, ఇవి వేరు వేరు. And E B C economically backward classes అదే ఫిఫ్టీ థౌసండ్ బిలో ఉన్న వాళ్ళు should not can be confused with O B C. O B C separate అండి. And E B C candidates should be aware that they are entitled only for only for fee concession and not to job reservation. So ఈ ఈబీసీ ఎస్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీరైతే కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇన్కమ్ సర్టిఫికేట్ లేదంటే ఎవరైతే B P L card, white ration card ఎవరైతే ఉందో బిలో పావర్టీ లైన్ అంటారు, సో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు అనమాట. సో దీని మీనింగ్ అయితే ఇదనమాట. ఇక ఈబీఎస్ అదంటే ఈబీఎస్ అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ సెక్షన్స్. ఇది వచ్చేసి అది రిజర్వేషన్ సంబంధించిందండి, మనకి స్టేట్ గవర్నమెంట్ రీసెంట్గా యాక్ట్ చేసింది, అది వేరే విషయం. సో ఈ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వచ్చేసి అదే అనమాట. సో మీకు కనుక income certificate below fifty thousand ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే సింపుల్గా నో పెట్టండి. ఎందుకంటే రేపొద్దున డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో కంపల్సరీ మీరు ఇప్పుడు ఎస్ పెట్టినా కూడా అప్పుడు మీరైతే కనుక ఆ యొక్క సర్టిఫికేట్ అయితే చూపించవలసి ఉంటుందన్నమాట. సో అదనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా చెక్ చేస్తే ఇంకో కామెంట్ వచ్చేసి, నాకు బ్యాంక్ అకౌంట్ లేదు, నేను వేరే వాళ్ళ అంటే రిలేటివ్స్ పేరెంట్స్ డీటెయిల్ డీటెయిల్స్ అయితే పెట్టవచ్చా? ఫ్రెండ్స్, అది వచ్చేసి నేనైతే ఎగ్జాక్ట్గా చూడలేదు. అది మీరు డీటెయిల్స్ యాక్చువల్గా మీరు పెట్టిన ప్రా ఒకవేళ సైట్ అదే సర్వర్ తీసుకుంటే కనుక ఎర్రర్స్ రాకుండా తీసుకుంటే కనుక నో ఇష్యూ. సో కరెక్ట్గా ఉండాలి డీటెయిల్స్ అయితే కనుక. అది వచ్చేసి కేవలం మీకు మీరు ఏదైతే అమౌంట్ పే చేస్తున్నారో అది మీకు రీఫండ్ అవ్వడం కోసం మాత్రమే అదనమాట. అండ్ నెక్స్ట్ ఇన్ కేస్ తీసుకోలేదు, మీ నేమ్ మీదనే ఎవరైతే క్యాండిడేట్ అప్లై చేస్తున్నారో ఆ క్యాండిడేట్ మీద ఆ క్యాండిడేట్ మీద ఉన్నటువంటి అకౌంట్ నెంబరే ఇవ్వాలంటే కనుక మీరు కంపల్సరీ చేయవలసి ఉంటుంది అనమాట. క్రియేట్ చేసుకొని ఆ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి మీ పేరెంట్స్ వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చి. ఒకవేళ సర్వర్ యాక్సెప్ట్ చేసిందంటే no issue, only fee refund కోసమే కదా, అది పెద్ద ఇష్యూ మ్యాటర్ ఏం కాదు. సో అదే అనమాట ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి ఏ జోన్ సెలెక్షన్ కూడా కంప్లీట్ అయింది. And grade one and grade three రెండింటికి అప్లై చేయొచ్చా? సో ఇది కూడా ఒక డౌట్, ఒకసారి చూపిస్తానండి అది కూడా. సో ఫ్రెండ్స్, ఒక్కొక్కరు రెండు అప్లికేషన్లు పెట్టొచ్చా, grade one and grade three? ఇది కామన్ డౌట్ చాలా మందికి ఉందండి. సో ఫస్ట్ ఎవరైనా కూడా కామన్గా అందరైతే కనుక లాగిన్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఫస్ట్ యొక్క మన డీటెయిల్స్ ఇచ్చేసి, మన యొక్క ప్రైమరీ డీటెయిల్స్ ఇచ్చేసి, మన ఏదైతే మొబైల్ నెంబర్ ఇస్తామో దానికి యూజర్ నేమ్ పాస్వర్డ్ అని సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము అగైన్ లాగిన్ అవ్వాల్సి ఉంది అనమాట. సో ఫస్ట్ అయితే మనము అప్లికేషన్ అనేది మన యొక్క లాగిన్ అయితే మనం లాగిన్ డీటెయిల్స్ అయితే మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఫస్ట్ అప్లికేషన్ అయితే రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన తర్వాత మనకి లాగిన్ డీటెయిల్స్ అయితే వస్తాయి. సో అది అందరూ కామన్గా చేస్తారు. లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ డిగ్రీ ఉన్న వాళ్ళైతే కనుక ఇది చేసుకోవచ్చండి. In case tenth plus I T I లేదా ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది, గ్రేడ్ త్రీ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఇక్కడ క్లిక్ చేయాలి. సో ఇదైతే కనుక ఫస్ట్ అప్లికేషన్ నేను కంప్లీట్ చేసేసానండి, ఇది వేరే వాళ్ళది. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక చాలామంది ఏంటంటే క్వశ్చన్ అడిగారు, గ్రేడ్ త్రీ అప్లై చేయ విధానం కూడా పెట్టండి అని మెన్షన్ చేస్తారు. గ్రేడ్ త్రీ అప్లై చేయాలంటే ఇక్కడ మనం టిక్ బాక్స్లో క్లిక్ చేయవలసి ఉందన్నమాట. సేమ్ అంటే సేమ్ లాగిన్ డీటెయిల్స్ యూజ్ చేసి మనము అప్లికేషన్ అనేది ఫిల్ చేయవచ్చు. ఇక్కడ నెక్స్ట్ అనే దాని మీద క్లిక్ చేస్తే మనకి అప్లికేషన్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో మీరు ఏవైతే ప్రీవియస్గా క్రియేట్ అన్ అకౌంట్ యూజ్ చేసేటప్పుడు డీటెయిల్స్ ఇచ్చారో అవే మనకి వస్తాయన్నమాట. సో కొన్ని మోడిఫికేషన్ చేయవలసి ఉంటుంది. ఈ అప్లికేషన్ మీరు ఆల్రెడీ డిగ్రీ అప్లికేషన్ ఫిల్ చేస్తుంటే ఆల్మోస్ట్ అవే డీటెయిల్స్ తీసుకుంటుంది. జస్ట్ ఎక్కడ వేరియేషన్ ఉంటుందంటే కనుక మీరు ఏదైతే కనుక పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఉంటుందో అక్కడ మాత్రమే తేడాగా ఉంటుంది, అక్కడ మాత్రమే డిఫరెంట్గా ఉంటుంది. అది కొంచెం అండ్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ దగ్గర కూడా మీరు చేంజ్ చేయవలసి ఉంటుంది అనమాట. సో అదే ఒకసారి మీకు చూపిస్తాను. రిమైనింగ్ ప్రొసీజర్ అంతా యాజ్ టీజ్గా సేమ్ అండి. సో ఒకసారి చూద్దాము నెక్స్ట్ ఒకటి ఏమవుతుంది అనేది. పర్సనల్ డీటెయిల్స్ సేమ్గా ఉంటాయి, అదర్ డీటెయిల్స్ సేమ్గా వస్తాయి. ఇక్కడ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ దగ్గర ఎడ్యుకేషన్ డీటెయిల్స్ దగ్గర మీరు ఈ టెన్త్ క్లాస్ అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఐటీఐ ఉంటే ఐటీఐ, లేదా ఐటీఐ లేకుండా మీకు టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ ఉంటే కనుక ఓన్లీ మ్యాథమెటిక్స్ అండ్ ఫిజిక్స్. దానికి వచ్చేసి దానికి వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు డిలీట్ చేస్తున్నాను, మీకు డిలీట్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మీరు టెన్ ప్లస్ టూ పెడితే కనుక మీకు వచ్చేసి ఓన్లీ ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ వచ్చింది. అండ్ నెక్స్ట్ నేను ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి కోసం చూపిస్తున్నానండి ఒకసారి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్లిక్ చేస్తే, నెక్స్ట్ క్లిక్ చేస్తే ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఓన్లీ టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ ఎంపీసీ ఉన్న వాళ్ళకి మాత్రమే చూపిస్తుందండి ఇది. సో ఇక్కడ మనకి క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అంటే ఇప్పుడు టెన్ ప్లస్ టూ ఇచ్చాను అనమాట. టెన్ ప్లస్ ఇవ్వడం వల్ల ఇక్కడ నేను యాడ్ చేశాను. నెక్స్ట్ అనే ప్రాసెస్ క్లిక్ చేసి చూపిస్తానండి మీకు ఏం జరిగేది. సో ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేయడం వల్ల ఇక్కడ ఫోటో సిగ్నేచర్ అండి. ఫోటో సిగ్నేచర్ ఆల్మోస్ట్ సేమ్ మీరు ప్రీవియస్ ఏదైతే పెట్టుకున్నారో అదే చూపిస్తుంది, రిమైనింగ్ అదే వస్తుంది అనమాట ఆటోమేటిక్గా. అండ్ నెక్స్ట్ చూపిస్తుంది. సో మీరు ఏదైతే ఫోటో సిగ్నేచర్ ప్రీవియస్గా అప్లోడ్ చేస్తారో సో అదే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ క్లిక్ చేస్తే ఇక్కడ మీకు డిఫరెన్స్ క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు ఫస్ట్ చెప్పాను కదా, ఈ ఎవరికైతే ఎంపీసీ స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ ఉన్నారో వాళ్ళకు వచ్చేసి ఓన్లీ ఇక్కడ మనకి ఒక పోస్ట్ మాత్రమే చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు ఏంటంటే ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ ప్లస్ సింబల్ కొడితే మీకు ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్సెస్, ఇక్కడ మనకి ఆర్డర్స్ ఏం లేవు, ఉన్నది ఒక పోస్టే కాబట్టి మనకి ఆటోమేటిక్గా వచ్చి పడింది. ఇప్పుడు ఏంటంటే కనుక ఇక్కడ మనం చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ చెక్ చేసి ఇక్కడ చెక్ చేసి ఇక్కడ మనకు నేను ఎక్కడ నుంచి అప్లై చేస్తున్నారు ఏంటనేది అది క్లిక్ చేసి ఇక్కడ ప్రీవ్యూ అప్లికేషన్ కొడితే మీకు ఆటోమేటిక్గా అప్లికే మీరు ఒకసారి మీకు కరెక్షన్స్ ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకుని అప్లికేషన్ డీటెయిల్గా చెక్ చేసుకొని మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇది ఎవరికి అంటే కనుక టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళకి ఫ్రెండ్స్. అండ్ లేదు టెన్ ప్లస్ ఐటీఐ ఉన్న వాళ్ళకి అప్లికేషన్ ఎలా వస్తుంది అంటే అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఒకసారి చూడండి, ఇందాక టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ పెట్టాను కదా. సో నేనైతే ఇప్పుడు డిలీట్ చేస్తున్నానండి. డిలీట్ చేసి ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఐటీఐ పెడుతున్నానండి. ఐటీఐ పెడుతున్నాను. ఇందులో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఎలక్ట్రీషియన్ సెలెక్ట్ చేస్తున్నా, స్టేట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ లేదా ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేస్తున్నా, డిస్టిక్ వచ్చేసి ఏదైనా పెట్టేస్తున్నాను అట్లా. అంటే నెక్స్ట్ ఏదైనా ఇన్స్టిట్యూట్ పెడుతున్నానండి. అంటే ఇయర్ పాస్ కూడా ఏదో ఒకటి ఎగ్జాంపుల్గా నేను పెట్టేస్తున్నాను. సో ఇక్కడ యాడ్ అని క్లిక్ చేస్తున్నా. ఇప్పుడు మనకి వచ్చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తాను. ఇక్కడ సో ఇక్కడ వచ్చేసి మనకి సిగ్నేచర్ ఫోటోకి వస్తుందన్నమాట. సేమ్ మీరు ప్రీవియస్గా ఏ ఫోటో అయితే పెట్టింటారో సేమ్ అవే వస్తాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే ఐటీఐ పెట్టిన వాళ్ళకి మనకి ఇక్కడ మనకి పోస్ట్ అనేటివి చాలా ఎక్కువ వచ్చాయి. సో ఇదే అనమాట డిఫరెన్స్. ఇక్కడ మీరు ఏదైతే మీకు ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో అవి మీరు ఫస్ట్ ప్రయారిటీగా ఇవ్వవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఫస్ట్ ప్రయారిటీ ఇది ఇచ్చాను, అంటే నెక్స్ట్ సెకండ్ ప్రయారిటీ, ఇలా మీకు ఏది జాబ్ కన్వీనియంట్గా ఉంటుంది మీరు చేయగలనేది మీరు ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇదేంటంటే మీకు రేపొద్దున మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మీకు వచ్చిన మార్క్స్ని బట్టి ఫస్ట్ ఇక్కడ చూస్తారనమాట, పాయింట్ వన్ వాళ్ళు చూస్తారనమాట. సో ఇందులో మీకు వచ్చిన మార్క్స్ని బట్టి ఇది ఇస్తారనమాట. ఇట్లా మీరు ఫస్ట్ సెకండ్ ప్రయారిటీస్ అన్ని ఇచ్చుకుంటా వెళ్ళవలసి ఉంటుంది అనమాట. సో ఐటీఐ చేసిన వాళ్ళకి ఇది ఒక బెనిఫిట్ అనమాట. డిగ్ బీటెక్ డిగ్రీ డిప్లొమా చేసిన వాళ్ళకైతే ఓన్లీ ఒక పోస్టే, టెక్నీషియన్ గ్రేడ్ వన్ మాత్రమే ఎలిజిబుల్. ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు ఓన్లీ ఒక పోస్ట్కి ఎలిజిబుల్. టెన్త్ ఉండే ఐటీఐ ఉన్న వాళ్ళకైతే ఇంకా సో వాళ్ళు చాలా పోస్టులకి ఎలిజిబుల్ అనమాట. సో డిఫరెన్స్ అయితే మీరు చూసారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో డిఫరెన్స్ చూసినారు అనుకుంటున్నాను. సో అండ్ ఇక్కడ మీరు అన్నీ అప్లై చేసిన తర్వాత అక్కడ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చెక్ బాక్స్లు అన్నీ టిక్ ఇచ్చి ఇక్కడ టిక్ ఇచ్చి ఇక్కడ టిక్ ఇచ్చి ఇక్కడ మనకి ప్రివ్యూ అప్లికేషన్ ఉంది కదా, క్లిక్ చేసి ఒకసారి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ మీరు చెక్ చేసుకొని సబ్మిట్ కొడితే మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి మీకు కామన్గా ఒక డౌట్ అయితే రావచ్చండి, అది ఒకసారి చూద్దాము. ఆ డౌట్ కూడా త్రీ మాకు క్వాలిఫి ఎలిజిబిలిటీ ఉంది, మేము రెండింటికి అప్లై చేస్తున్నాము, మరి ఎగ్జామ్ ఒకే రోజు జరుగుతుందా ఏంటి అనేది డౌట్ ఉండొచ్చు. సో వాడైతే ఇక్కడ మెన్షన్ చేస్తాడండి నోటిఫికేషన్లో. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి a separate application must be submitted for the post of technical technician grade one signal and various categories of technician grade three. The application fee is also required to be paid separately for each pay level. So మీకు రెండే ఎలిజిబుల్ ఉంటే రెండింటికి ఫీజు పే చేయాలి. సో అదనమాట. అంటే ఇంకో డౌట్ ఏంటంటే సేమ్ ఎగ్జామ్ ఒకే రోజు జరుగుతుందా జరగదా? సో ఇక్కడ కూడా అది కూడా మెన్షన్ చేస్తారంటే a separate a separate C B T will be conducted for each pay level, pay level five and pay level two. Pay level five వచ్చేసి technician grade one, pay level two వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం డౌట్స్ అన్ని క్లియర్ అయినాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. సో ఇదే అనమాట అప్డేట్. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరంటే వారు కూడా షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Okay friends, thank you, thanks for watching.